అందరికీ నమస్కారం. మిత్రులరా, చాలామందికి తిన్నది ఒంటికి పట్టదు. అంటే ఫుడ్ తీసుకుంటూ ఉంటారు కానీ వాళ్ళకి ఎనర్జీ ఉండదు, ప్రాపర్ ఎనర్జీ ఉండదు. అలాగే వెయిట్ గెయిన్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అది ఎప్పుడైనా జరగచ్చు. అంటే కొంతమందికి వాళ్ళ బాడీ తీరే ఎలా ఉండి జరగవచ్చు. అంటే ముందు నుంచి పుట్టినప్పటి నుంచే వాళ్ళు ఒక స్థాయి వరకే పెరుగుతూ ఉంటారు, లేదా సన్నగా ఉంటారు కంపారిటివ్గా మిగతా వాళ్ళతో చేసుకుంటే. అలా కాకుండా కొంతమందికి మధ్యలో వస్తుంది. అది రీజన్ ఏదైనా కావచ్చు. అంటే ఏదైనా జబ్బు పడి రికవర్ అయిన వాళ్ళు కానీ, లేకపోతే కొన్ని మెడిసిన్స్ పడక, లేకపోతే అలర్జిక్ టెండెన్సీ రావడం కానీ, లేకపోతే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ లాంటివి రావడం కానీ, ఏదో ఒకటి సంథింగ్ ఏదో రీజన్ అవుతుంది. దానివల్ల వాళ్ళకి అబ్జార్ప్షన్ అనేది దెబ్బతింటుంది. అబ్జార్ప్షన్ దెబ్బతిని అప్పటిదాకా లావుకున్న వాళ్ళు సన్నగా కనిపిస్తారు, సన్నగా అయిపోతుంటారు. రోజు రోజు వెయిట్ లూజ్ అవుతూనే ఉంటారు వాళ్ళు. మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే తీసుకున్న ఫుడ్ ప్రాపర్గా అబ్జార్ప్షన్ కాదు. పేగుల్లో, చిన్న పేగుల్లో, పెద్ద పేగుల్లో అబ్జర్వ్, పెద్ద పేగుల్లో మామూలుగా వాటరే ఉంటుంది, వాటర్ అబ్జర్వ్ అవుతుంది. చిన్న పేగుల్లో అబ్జార్ప్షన్ మ్యాక్సిమం జరుగుతుంది. థర్టీ టూ ఫీట్ ఉంటుంది చిన్న పేగులు. సో అక్కడ అబ్జార్ప్షన్ ప్రాపర్ కాదు. ఇటువంటి వాళ్ళు ఏం చేయాలి? దీనికి ఏ మందులు వాడాలి కాదు, మన మందులే వాడుకుందాం. ఓకే, అదేనండి, మన వంటింట్లో దొరికేటివి వాడుకుందాం. మీకు కావాల్సింది తిప్పతీగ. తిప్పతీగ చూర్ణం కావాలి. తిప్పతీగలో మనకు ఉండేటువంటి ఆ టానిన్స్, ఆల్కలాయిడ్స్ ఇవి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. దీంట్లో క్రెసిన్ అని చెప్పి ఉంటుంది. క్రెసిన్ అనేది చాలా స్పెషల్ ఫైటోకెమికల్. ఇది ఇది కాకుండా ఆరాక్సిలిన్ అని చెప్పి ఇంకోటి ఉంటుంది. ఈ రెండు కూడా అబ్జార్ప్షన్ కెపాసిటీని పెంచేది, ట్రాన్స్పోర్టర్స్ లెక్క పనిచేస్తాయట. అంటే తీసుకున్నటువంటి న్యూట్రిషన్ ట్రాన్స్పోర్ట్ అబ్జార్ప్షన్ కెపాసిటీ, అవి లోపలికి వెళ్ళినప్పుడు మన పేగుల లోపల ఈ అబ్జార్ప్షన్కి మధ్యలో విలేలు అని చెప్పి ఉంటాయి, చిన్న చిన్నవి. వాటి మధ్యలో ఉన్నటువంటి ఈ అబ్జార్ప్షన్ సక్ చేయడానికి పనిచేస్తాయి. ఉన్నటువంటి అవి ఓపెన్ అవుతాయంట, చాలా ఫాస్ట్గా అబ్జర్వ్ అయ్యేటట్టు చేస్తుందని చెప్తారు. దీన్ని మనం రెగ్యులర్గా కానీ వాడుకోగలిగితే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. అట్ the same time ఏదైనా సరే మనం ఇటువంటిది ప్లాంట్ సోర్స్ పదార్థాలు మనం వాడేటప్పుడు ఆ పర్టికులర్ పార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది సఫిషియెంట్గా కావాలి. లేకపోతే అది ప్లాంట్ కంటెంట్ కింద తీసేసి ముందుకు నెట్టేస్తూ ఉంటుంది. అందుకని ఆ ప్రాబ్లం రాకుండా దీనికి మనం బ్లడ్ సర్క్యులేషన్ పెరగాలి. బ్లడ్ సర్క్యులేషన్ పెరగాలంటే ఏం చేయాలి? హీట్ జనరేట్ కావాలి. హీట్ జనరేట్ చేసే పదార్థం ఏముందండి మన వంటింట్లో?
బెస్ట్ వచ్చి సిన్నమోన్ అంటారు, దాల్చిన చెక్క. చాలా ఫాస్ట్గా హీట్ని జనరేట్ చేస్తూ ఉంటుంది అది. ఇది దీంట్లో దాల్చిన చెక్కలో మీకు యూజినాల్ అని చెప్పి ఉంటుంది. యూజినాల్ అనేది చాలా ఎఫెక్టివ్. ఓకే, మనం ఇంతకుముందు దీని గురించి చాలా మాట్లాడుకున్నాం మనం. అలాగే సిన్నమోల్ అసెటేట్ అని చెప్పి దాంట్లో పదార్థాలు ఉంటాయి. ఈ రెండు యాక్చువల్గా దీన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం అంటే, అలా అంటే సొంటిలో కూడా ఉంటుంది, కాస్త మిరియాల్లో కూడా ఉంటుంది. కానీ మిగతా వాటికన్నా కూడా దీంట్లో ఉండేటువంటి యూజినాలు ఇవి మనకు ఆ క్రిస్టల్ అని చెప్పి మనం చెప్పుకున్నాం కదా, దాంతో ప్రాపర్గా మిక్స్ అయిపోయి ఇది ఒక కొత్త మెడిసిన్ లాగా పనిచేస్తుంది. అందుకని ఈ రెండింటి కాంబినేషన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా చేయాలి? ఒక ముప్పై గ్రాములు తిప్పతీగ పౌడర్ తీసుకోండి. దాన్ని నీళ్ళలో వేసి నానబెట్టాలి. మూడు గంటలు నానబెట్టాలి. నానబెట్టేసి తర్వాత వడగట్టేసి దాన్ని బట్టేసి వడగట్టాలి. ఎలా అంటే పోద్ది దాంట్లో నుంచి బట్టేసి వడగట్టి దాన్ని ఆ పేస్ట్ని తీసుకొని ఈ ముప్పై గ్రాములకి పది గ్రాములు ఈ సిన్నమోన్ దాల్చిన చెక్క పౌడర్ కలపండి. అంటే నలభై గ్రాములు అవుతుంది కదా. దాన్ని ఇరవై గ్రాములు పొద్దున, ఇరవై గ్రాములు సాయంత్రం. డైరెక్ట్ ఫుడ్కు ముందు హాఫ్ అన్ అవర్ బిఫోర్ దీన్ని కానీ తీసుకుంటే మీరు ఏమైనా తినండి, అబ్జర్వ్ అయిపోతుంది. మ్యాక్సిమం అబ్జర్ప్షన్ అనేది జరుగుతుంది. మీకు ఎటువంటి విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నా ఆ డెఫిషియన్సీస్ అన్నీ కూడా క్లియర్ చేసుకునేటువంటి ఛాన్స్ బాడీకి దొరుకుతుంది. దీన్ని వాడాలి. కాబట్టి దీన్ని తీసుకొని తర్వాత మీరు నార్మల్ ఫుడ్ తీసుకోవచ్చు. చేస్తూ ఉంటే రిజల్ట్స్ మీరే చూస్తారు. మూడు వారాల్లో రిజల్ట్ కనిపిస్తాయి. ఆ తీసుకున్న ఫుడ్ ప్రాపర్గా కొంచెం ఎనర్జీగా అనిపించడం, గ్రాడ్యువల్గా వెయిట్ పెరగడం, పెక్కపోయినటువంటి పర్సన్ కాస్త పుష్టిగా కనిపించడం, ఇటువంటివి కనిపిస్తాయి. చాలా మంచి, అంటే మూడు వారాల తర్వాత స్టార్ట్ అవుతాయి. మీరు ఎంతకాలం దీన్ని కంటిన్యూ చేసుకుని మీ టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు దీన్ని వాడమంటాం. దీన్ని వాడితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. వాడి చూడండి. చిన్నపిల్లలకైనా వాడచ్చు, పెద్దవాళ్ళకైనా, కానీ పది సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి వాడుకుంటే మంచిది. అబ్జార్ప్షన్ ముఖ్యంగా ఒక ఏజ్ వాళ్ళకి కూడా వస్తుంటుంది. అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అయితే అప్పుడు దాకా బాగున్న వాళ్ళకి వస్తా సన్నగా అయిపోతుంది. ఎందుకంటే మెయిన్ అబ్జార్ప్షన్ కెపాసిటీ తగ్గుతుంది కదా వాళ్ళకి. అందుకోసం అని చెప్పి అబ్జార్ప్షన్ పెంచుకొని మళ్ళీ నార్మల్గా వాళ్ళకి పుష్టిగా తయారు కావాలంటే ఈ చిట్కా వాడి చూడండి, రిజల్ట్ చాలా బాగుంటుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.